ఆలేరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రారంభించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే ప్రారంభించారు. ఈ సందర్భంగా బడిబాట కార్యక్రమ పోస్టర్, పాంప్లెట్ ను ఆవిష్కరించారు. ఆ తర్వాత విద్యార్థులకు అక్షరాభ్యాసాన్ని చేయించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా బాల కార్మికులను నిర్మూలించి అందుబాటులో ఉన్న పాఠశాలలో చేర్పించాలన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలతో నియోజకవర్గంలో ఉన్న పాఠశాలలు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని, నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. పిల్లల ఉజ్వల భవిష్యత్తు కొరకు ఈ పోటీ ప్రపంచంలో బాధ్యతాయుతమైన క్రమశిక్షణతో కూడిన పౌరునిగా ఎదుగుట కోసం మీకు అతి దగ్గరగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్చాలని కోరారు. అదేవిధంగా పౌష్టిక ఆహారంతో కూడిన మధ్యాహ్న భోజనం ఉంటుందని, సుశక్తులైన గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయులచే ప్రత్యేక తరగతులు ఉంటాయన్నారు. సాధారణ అభివృద్ధితో పాటు వృత్తి విద్యలు, సర్టిఫికేట్స్ అందజేస్తామన్నారు. మంచి నాణ్యమైన సన్న బియ్యంతో భోజనాన్ని విద్యార్థులకు ఈ ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు బీర్ల ఐలయ్య.
నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆలేరులో ప్రతి స్కూల్ కు, ఆలేరు నియోజకవర్గంలో ప్రతి స్కూల్ ను ఒక మోడల్ స్కూల్ గా తయారు చేయడానికి అవసరమైతే నా ప్రత్యేక నిధుల నుంచి కూడా చేసి వాళ్ళని చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మొన్న వచ్చినటువంటి మీటింగ్ లో కూడా ఈ సీసీ రోడ్ మీరు కూర్చున్న దాంట్లో సీసీ రోడ్ కూడా వేస్తామని చెప్పినాం, శాంక్షన్ కూడా చేసినాం. ఇలా ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఈ యొక్క 2 రోజుల సెలవులనే ఇది కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, మీరందరూ కూడా ప్రతి పిల్లవాడిని బడి బిడి పిల్లవాడిని బడికి పోయేటట్టుగా ఆ బడిలో మీరు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి మనందరి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించడం. ఇవాళ 2 జతల బట్టలు కూడా మనం ఇస్తున్నాం, నోట్ బుక్స్ కంచెల పిల్లలకు అన్ని కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ఇంకేమైనా కూడా వసతులు తక్కువ ఉంటే ఇక్కడ మా దృష్టికి కానీ, చైర్మన్ దృష్టికి కానీ, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మనందరం బాధ్యతలు కావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా పిల్లలు ఇంత మంచిగా వెలుగులో తెచ్చి ఉన్నత చదువుల కోసం మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్న మా ఉపాధ్యాయ బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. So ఈ సందర్భంగా మనం మొదటగా బడిబాట కార్యక్రమం పెట్టుకున్నాం. దీనికి అందరం కలిసి ఇలా చదువుతోటి అన్ని సాధ్యమనే ఉద్దేశంతో ఎక్కడ కూడా బాల కార్మికులను ఉండొద్దు, ఎక్కడైతే మనకు బడి అందుబాటులో ఉంటుందో మన దగ్గర ఉన్నటువంటి బడిలో పంపి ప్రపంచానికి మంచి ప్రఖ్యాతిగాంచే విధంగా తయారు చేయడం కోసం, నాణ్యతమైన విద్య అందించడం కోసం ఇలా తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఏదైతే మొన్న ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ ఈ ఆలయ నియోజకవర్గంలో 314 స్కూళ్ళకు గాను అమ్మ ఆదర్శ పాఠశాలగా 249 పాఠశాలలకు సుమారు 11 కోట్ల 29 లక్షలు మంజూరు చేసి పనులు స్టార్టింగ్ ప్రారంభించక ముందుకే 2 కోట్ల 2 లక్షలు నగదు అందించి ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ పాఠశాలలో అసౌకర్యాలు ఉండొద్దు, అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పి ఏర్పాటు చేసి నిధులు మంజూరు చేసి 2 కోట్ల 2 లక్షలు నగదుగా ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది తెలంగాణలో విద్య మీద ఉన్నటువంటి మన ప్రభుత్వానికి ఉన్నటువంటి శ్రద్ధ కాబట్టి దీనికి సహకరించి అందరూ కూడా గ్రామాలలో బడిగిడి పిల్లలను బడిలో చేసి ప్రతి ఒక్కరూ చదువుకునే విధంగా మనం ముందుకు తీసుకుపోవాలి. దాంట్లో ఈరోజు బడిబాట కార్యక్రమం కాబట్టి మీరందరూ దాంట్లో కార్యోన్ముఖులై ఇలా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళకు ఎక్కువ నాణ్యత విద్య అందించి ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పారు, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడానికి ఎన్నో ఎంట్రన్స్లు పెట్టి ఎన్నో పోటీ పరీక్షలతో నెగ్గిన వాళ్ళని మనం ఉపాధ్యాయులుగా ప్రధాన ఉపాధ్యాయులు తీసుకున్నాం. కాబట్టి ప్రభుత్వ బడులంటే నాణ్యమైన విద్య అంతదని చెప్పి ప్రజలందరికీ తెలవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏ గ్రామంలో అక్కడ ప్రజాప్రతినిధులు కానీ అక్కడ నాయకులు కానీ పిల్లలు ప్రోత్సహించి ఇలా బడికి పంపాల్సిన బాధ్యత మన ఉంది. ఈ ప్రభుత్వం విద్య మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ప్రతి విద్యార్థికి అక్కడ వసతులు కల్పించాలి, నాణ్యమైన విద్య అందించాలి. పేద విద్యార్థుల కోసం ఇలా నోట్బుక్స్ దగ్గర నుంచి వాళ్ళకి 2 డ్రెస్సులు కూడా నోట్బుక్స్తో పాటు ఇలా వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు అందించి వ్యాయామం కానీ మధ్యాహ్న భోజన వసతులు కానీ అదేవిధంగా గతంలో లేకున్నట్టు కాకుండా సన్న బియ్యాన్ని కూడా ఇలా మన ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి వీటన్నిటినీ సద్వినియోగం చేసుకొని ప్రతి గ్రామంలో మనం పిల్లలు ప్రోత్సహించి ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికోసం మన ప్రభుత్వం కూడా విద్యా మిషన్ కూడా ఏర్పాటు చేసి ఒక విద్యా కమిషన్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దానికోసం ప్రతి గ్రామంలో గత ప్రభుత్వం ఏకోపాధ్యాయ పాఠశాల బంద్ చేస్తే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గ్రామంలో ఖచ్చితంగా పాఠశాల ఉండాలి. అక్కడ పిల్లలు ప్రోత్సహించి మినిమం ఒక 10 మందినైనా తయారు చేసి మూతపడ్డ స్కూళ్ళను కూడా తెరిపించాలనే ఉద్దేశంతో ఇలా అమ్మ ఆదర్శ పాఠశాలగా వాటికి నిధులు మంజూరు చేసి అక్కడ నీటి ఫెసిలిటీ కానీ, లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కానీ, మధ్యాహ్న భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఇలాంటి సదుపాయాలను వాడుకొని గ్రామాలలో ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు నడపాలి. విద్యను మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా సగటున ఒక విద్యార్థికి 50,000 నుంచి 1,50,000 ఖర్చు అవుతుంది. మరి చాలా మందికి మా బాబుకు, మా అమ్మాయికి, అబ్బాయికి మేము ప్రైవేట్ స్కూల్లో పోతేనే డబ్బులు పెడితేనే విద్య వస్తుందని చెప్పి ఒక అపోహ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంటర్ డిగ్రీ వాళ్ళే ఇలా వాళ్ళ విద్యాబుద్ధులు చెప్తే మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి ఉన్నత స్థాయి వాళ్ళనే మనం ఇలా టీచర్లుగా ఎంచుకున్నాం. కాబట్టి దీన్ని ప్రతి గ్రామంలో ఏదైతే స్కూల్ బంద్ అయినా అక్కడ మళ్ళీ స్కూళ్ళను రీఓపెన్ చేసుకొని ప్రతి ఒక్కరికి నాణ్యత విద్య అందించడంలో తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇంగ్లీష్ మీడియం కూడా మనం ప్రొవైడ్ చేసి ఇక ఫస్ట్ నుంచే ఇంగ్లీష్ మీడియం కూడా వాళ్ళకి నేర్పే విధంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పాఠశాలకు ఎక్కువ నిధులు ఇచ్చి మన పర్యవేక్షణలో ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాల కంటే ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా నడిపేయడానికి మనందరం కార్యముఖం కావాలి, దాంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ కలలు కన్నాడో ఆ తెలంగాణలో ఇలా మనం ప్రతి ఒక్కరికి విద్యా అవకాశాలు కల్పించి గ్రామాలలో విద్యార్థులను ప్రోత్సహించి తల్లిదండ్రులను ప్రోత్సహించి ప్రైవేట్ బడులను మనం ఇంకా వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని గ్రామ గ్రామాన మనం తీసుకోవాలి. చాలా మందికి ఒక అపోహ ఉంది, గ్రామాలలో గ్రామ కమిటీలు అంగన్వాడీ బాధ్యత పాఠశాలలు ఉన్నారు. ఏవైతే స్కూల్కు దగ్గర ఉన్నటువంటి అంగన్వాడీ ఉందో, బయటి చౌబాల సంఘాలు ఉన్నారో వాళ్ళలో ఒకరు మెంబర్గా ఇక్కడ ఉన్నటువంటి మన ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ వాళ్ళ ఒక కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఏదైతే పిల్లల తల్లిదండ్రులు వాళ్ళందరినీ అలా సభ్యులుగా చేస్తాం. కాబట్టి వేటికి తావుకోకుండా రాజకీయాలకు కూడా తావు లేకుండా సంఘబద్ధం అక్కడ హెడ్ మాస్టరు పిల్లల తల్లిదండ్రుల వాళ్ళ పర్యవేక్షణలో ఆ కమిటీ ద్వారా ఆ గ్రామం మధ్యాహ్న భోజనం కూడా ఈ సంఘ బంధాలకు ఇచ్చేసి గతంలో ఉన్నటువంటి పెండింగ్ లేకుండా ప్రతి నెల వాళ్ళ మిడ్ డే మీల్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ బిల్లు కూడా చెల్లించడంలో ఈ ప్రభుత్వం కృతజ్ఞత ఉంది. కాబట్టి మీరందరూ పిల్లల పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు ఆ స్కూళ్ళను పర్యవేక్షించవచ్చు, ప్రతి వాళ్ళు తనిఖీ చేయొచ్చు. అక్కడ మనం వసతి తక్కువ ఉంటే కూడా మన దృష్టి తీసుకొచ్చి ప్రతి స్కూల్ ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇలా ఈ ఉమ్మడిగా మన ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో 10/10 వచ్చిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు పబ్లిక్ స్కూల్లో.
ఆ ఇద్దరిలో కూడా మన రాజాపేటకు సంబంధించినటువంటి రంగపురం విద్యార్థి రావడం జరిగింది. వాళ్ళకు కూడా గౌరవ ముఖ్యమంత్రి ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో 10/10 సాధిస్తారో వాళ్ళకు ఉన్నత చదువుల కోసం ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహిస్తుంది. కాబట్టి మనందరం ప్రోత్సహించి మన ప్రభుత్వ పాఠశాలలో 10/10 వచ్చినట్టయితే వాళ్లకు హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రభుత్వం ఎక్కువ నిధులు ఖర్చు చేసి ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఆలేరు నియోజకవర్గంలో ఎవరైతే 10/10 వస్తారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఆలేరులో ప్రతి స్కూల్కు, ఆలేరు నియోజకవర్గంలో ప్రతి స్కూల్ను ఒక మోడల్ స్కూల్గా తయారు చేయడానికి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.